అనగనగా మా తాతగారు పేరు వ్యాస. ఈరోజు మేమింత మంచి స్థితిలో ఉన్నామంటే కారణం ఆయనే. ఆయన కోసం ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆ దైవమే ఆయన పిలుపుకి పలుకుతుంది. అలాంటి ఆయనకి ఓ కష్టం ఉంది.
ఇక్కడున్నారా? ఇంట్లో బియ్యం నిండుకుంటాయండి. పిల్లలు ఆకలి అంటున్నారు. మీకు చెప్పే అంతటి దాన్ని కాదు. మీరెంతో జ్ఞానం కలిగి ఉండి మనమెందుకింత దరిద్రం అనుభవించాలండి? ఉన్న కొడుక్కి కూడా ఏ జ్ఞానం అబ్బలేదు. సంపదివ్వని జ్ఞానం మనకెందుకండి? మీరు సంపాదించి ఇవ్వకపోతే వాడి జీవితం రేపొద్దుటేమవుతుంది? ఏదైనా మార్గం ఆలోచించండి, ఈ కటిక దరిద్రం నుంచి బయటపడేలా.
అప్పుడు ఆయన మా జీవితాలనే మార్చేసే హోమాన్ని తలపెట్టారు.
ఓం శక్తి మహాకాళి నమ్రతన్ భజించదన్ సర్వలోక రక్షణీవ సత్ఫల ప్రదాయని. యాగదీక్ష నిన్ను కొల్చి ఆమతింతు వేగిర హోమధూమ రాశిలో దృగోచరించి కావవే. దుర్గమ అనర్గళ అనర్ఘ భాగ్యమీయవే అర్చి వేల్చి నిన్ను పిలిచి అర్చనల్ ఘటించగా దుర్గమాంధకార పాంధునై చరించినానుగా నిర్గుణామధీయ వాంఛ తీర్చరావి శ్రీముఖి. నమస్తే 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 నమస్తే. మాతలకు నమో నమః.
నమో నమః.
వ్యాస, ఏం వరం కావాలో కోరుకో.
భూత భవిష్యత్ వర్తమాన కాలాలను తెలుసుకోగలిగే శక్తులను ప్రసాదించండి మాత.
తథాస్తు.
అదే సమయంలో కర్ణదేవతను కూడా ప్రసన్నం చేసుకున్నారు.
తల్లి వందనము. నా మనసున తలచినంతనే అదృశ్య రూపమై నా కర్ణమున ఆ ప్రశ్నలకు సమాధానము చెప్పగలవని తలుస్తున్నాను.
నువ్వు కోరిన రూపమున తప్పక చెప్పగలను వ్యాస. కాని ఈ శక్తి రహస్యం అన్యులకు చెప్పరాదు. నీ నిష్ఠ, శక్తి, భక్తి యథాతథముగా ఉన్నంతకాలము నేను నీకు కర్ణదేవతను కాగలను. అవి నీలో అస్తమించినా నీ శక్తులు నశించగలవు. అప్పుడు నేను కర్ణపిశాచిగా మారెదను. తస్మాత్ జాగ్రత్త.
తమ అనుజ్ఞమాత.